నామినేషన్ ప్రక్రియ ఎలక్షన్ నోటిఫికేషన్ పడిన రోజు నుంచే ప్రారంభించబడుతుంది సార్. మనకు రేపటి రోజు elections notification as a sectoral ఆఫీసర్గా, రిటర్నింగ్ ఆఫీసర్గా మనం డే 1 నాడు ఎలక్షన్ నోటిఫికేషన్ ఫామ్ నెంబర్ 1 ద్వారా ఎలక్షన్ నోటిఫికేషన్ వేయాలి సార్. ఫామ్ నెంబర్ 1 ద్వారా ఎలక్షన్ నోటిఫికేషన్ వేయాల్సి ఉంటుంది సార్. దీనికి అండర్ రూల్ 5 ప్రకారం, రూల్ 5 ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీలో returning officer or stage 1 officer ఖచ్చితంగా ఎలక్షన్ నోటిఫికేషన్ ఫామ్ 1 ద్వారా వేయాల్సి ఉంటుంది సార్. ఇది డే 1 నాడు చేయాల్సిన ప్రోగ్రామ్. అంతేకాకుండా అండర్ రూల్ 4 ప్రకారము వెంటనే అక్కడ కన్సర్న్డ్ ఓటర్ లిస్టును కూడా మనం గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేయాలి సార్. ఇది డే 1 నాడు. ఈ రోజు నుంచి అంటే మొదటి రోజు నుండి 3 రోజుల వరకు ఫామ్ 3 ద్వారా సర్పంచ్ మరియు వార్డ్ మెంబర్లకి నామినేషన్ స్వీకరించాల్సి ఉంటుంది. ఇది 3 రోజులు సార్. ఫామ్ 3 ద్వారా 3 రోజులు నామినేషన్ ప్రక్రియ తీసుకోవాల్సి ఉంటుంది. నాలుగో రోజు మనం తీసుకున్న నామినేషన్లను స్క్రూటినీ చేయాల్సి ఉంటుంది సార్. నాలుగో రోజు సాయంత్రం 5 గంటల లోపు స్క్రూటినీ ప్రక్రియ కొనసాగించాలి. ఆ తర్వాత నామినేషన్ స్క్రూటినీ చేసిన తర్వాత ఏమైనా రిజెక్షన్ చేసి ఉంటే రిజెక్షన్ చేస్తే ఐదో రోజు రిజెక్షన్ అయినటువంటి వాళ్ళు అప్పీలేట్ అథారిటీకి వాళ్ళు అప్పీల్ చేసుకుంటారు సార్. వాళ్ళు అప్పీలేట్ అథారిటీ వాళ్ళు 24 అవర్స్ లోపల అంటే ఐదో రోజు సాయంత్రం 5 గంటల వరకు, ఐదో రోజు సాయంత్రం 5 గంటల వరకు వాళ్ళ యొక్క పై అధికారులకు వాళ్ళు అప్పీల్ చేసుకుంటారు సార్. చేసుకున్నటువంటి అప్పీల్ని అప్పీలేట్ అథారిటీ వాళ్ళు ఆరో రోజు సాయంత్రం 5 గంటల వరకల్లా వాటిని పరిష్కరించి యాక్సెప్టెడ్ ఆ రిజెక్షన్ చేసినటువంటి విషయాన్ని కన్సర్న్ ఆర్ఓకి తెలియజేయాలి సార్. అటు తర్వాత ఏడవ రోజు మార్నింగ్ ఉదయము ఫైనల్ కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ యొక్క లిస్టును ఫామ్ నెంబర్ 9 ద్వారా చూపించడం జరుగుతుంది సార్. ఏడవ రోజు మధ్యాహ్నం 3 గంటల వరకు ఎవరైనా అభ్యర్థులు ఉపసంహరించుకోవడానికి, విత్డ్రా చేసుకోవడానికి ఫామ్ నెంబర్ 7 ద్వారా వాళ్ళు విత్డ్రా చేసుకుంటారు. 3 గంటల తర్వాత మనకు ఫైనల్ లిస్ట్ అనేది డిస్ప్లే చేయబడుతుంది. దాని ప్రకారమే మనకు బ్యాలెట్ పేపర్ తయారు కావడం జరుగుతుంది. సో సింబల్స్ అలాట్మెంట్ కూడా అభ్యర్థుల యొక్క తెలుగు అక్షరాల ప్రకారము అభ్యర్థులకు మనకు సింబల్స్ ను కేటాయించడం జరుగుతుంది.
Surname sir, surname.
Right sir. అభ్యర్థి ఒకవేళ ఇంటి పేరుతో రాస్తే ఇంటి పేరులో ఉన్న మొదటి అక్షరాన్ని పరిగణలో తీసుకోవాలి.
ఏది ముందు రాస్తే అదే కదా సార్.
అదే సార్. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఒక చిన్న ఎగ్జాంపుల్, ఏ రాములు అని రాసింది సార్.
పేరు ముందు రాస్తే పేరు రాస్తే.
ఏ రాములు అని రాస్తే మనం పరిగణలో తీసుకోవాల్సింది రా అక్షరాన్ని.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.